ఇద్దరు ఇద్దరు వార్డు మెంబర్స్, అలాగే మున్సిపాలిటీలు కూడా ఆ స్థాయిని బట్టి అలాగే.
ఈ అసోసియేషన్ ఏర్పడేదాకా మరి గ్రామాల్లో కానీ, పట్టణాల్లో కానీ, డివిజన్ కేంద్రాల్లో కానీ, జిల్లాల్లో కానీ మరి వయోవృద్ధుల సమస్యలను ఎవరు తీర్చలేకపోయినారు. ఈ రెండు వేల చట్టం, రెండు వేల పదకొండు నియమావళి ఉన్నప్పటికీ కూడా మరి అది ఎవరికి తెలియకపోవడం, కేవలం మన శాఖ రెండు వేల పదహారులో మన నరసింహారావు గారి అధ్యక్షతన అన్ని జిల్లాల్లో ఏర్పాటు చేసినప్పటి నుంచే మరి ఈ వయోవృద్ధుల చట్టం అమలవుతా ఉంది. మరి అంతేకాక మరి అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ దృష్టిగా, ప్రథమ ముఖ్యమంత్రి కేసీఆర్ దృష్టికి మరి నరసింహారావు గారు తీసుకుపోవడంతో అన్ని జిల్లాల్లో కూడా పకడ్బందీగా ఈ ట్రిబ్యునల్ చైర్మన్లను, అలాగే జిల్లా అప్పిలేట్ కమిటీ చైర్మన్లను, అంటే అప్పిలేట్ కమిటీ చైర్మన్గా కలెక్టర్లను, ట్రిబ్యునల్ చైర్మన్గా ఆర్డీఓలను నియమించారు. మరి ఆ దానికి కూడా ప్రత్యేకంగా మరి అది ఒక ఈ శాఖను కూడా మరి అది అందరు కలిపి ఏర్పాటు చేయడం మరి అది కూడా శోచనీయం. మరి ఇటీవల మన దివ్యాంగులను మన సీనియర్ సిటిజన్లు కలిపి పెట్టారు. మనం ప్రత్యేకంగా కూడా మనకు ఈ సీనియర్ సిటిజన్ శాఖ ఏర్పాటు చేసిన అవసరం ఉంది. అట్లాగే మా జగిత్యాల జిల్లాలో మరి పలు కార్యక్రమాలను మేము అమలు చేస్తూ ఉన్నాం. మాకు ఆర్డీఓ కార్యాలయంలో కలెక్టర్ గారు ఒక గది కూడా కేటాయించారు. దాన్ని మేమే మరమ్మతు చేయించుకున్నాం ఒక ఆరేడు లక్షలు పెట్టి. మరి ఆ కార్య ఆ కార్యాలయంలో ఉంటూనే మరి జిల్లాలకు చెందిన జిల్లాకు చెందిన కానీ, మండలాలకు చెందిన కానీ, గ్రామాలకు చెందిన కానీ వారి వయోవృద్ధుల సమస్యలు మరి తీరుస్తూ ఉన్నాం. మరి అంతేకాకుండా మా అసోసియేషన్ ఆధ్వర్యంలో జిల్లాలో, డివిజన్ కేంద్రాల్లో, మండల కేంద్రాల్లో, పట్టణ కేంద్రాల్లో కూడా మరి ఈ మన అసోసియేషన్ శాఖలు ఏర్పాటు చేసింది. గ్రామ స్థాయిలో కూడా అక్కడ మా కథలాపూర్ మండలం మా బొమ్మెన ఆది బాపురెడ్డి, ఆదిరెడ్డి గారు కూడా వచ్చారు. మరి వాళ్ళు కూడా గ్రామాల్లో అన్ని గ్రామాల్లోకి వెళ్ళి ఆదర్శనీయంగా మరి అది పనిచేస్తూ ఉన్నారు. ఇకపోతే మరి ఎన్నో సమస్యలను మనం పరిష్కరిస్తుందని మన అందరికీ తెలిసిందే. అయి అయితే ఒకటి మేము జగిత్యాల్లో జిల్లాలో జిల్లా వ్యాప్తంగా రివర్స్ మార్టిగేజ్ అనే ఒకటి చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు. ఆ రివర్స్ మార్టిగేజ్ ద్వారా ఈ ఓకే ఓకే ఈ పిల్లలు నిరాదరించి వారి ఆస్తులను గుంజుకోవడం ఈ దృష్ట్యా చేస్తున్నారు కనుక ఆ రివర్స్ మార్టిగేజ్ మన ఏదైనా బ్యాంకు ద్వారా మన అసోసియేషన్ వెళ్తే మరి వారికి ఈ రివర్స్ మార్టిగేజ్ ద్వారా వారి జీవితాంతం, ఏది తల్లిదండ్రుల జీవితాంతం ఎలాంటి వడ్డీ లేకుండా అప్పు ఇవ్వడం జరుగుతుంది. వారి మరణాంతరమే మరి ఆ బ్యాంకు అధికారి ఆ వారసులు ఎవరైనా ఉంటారో వాళ్ళకు నోటీస్ పంపుతారు. మరి మీరు తల్లిదండ్రులు కట్టిన ఈ వాళ్ళు చెల్లించిన ఈ అప్పును మీరు తీరుస్తారా లేక మరి మేము వేలమేయమంటారంటే వాళ్ళు ఒకవేళ అప్పు తీరుస్తామంటే వారికి అప్ప చెప్తారు. మిగతాది ఈ అప్పులు ఓంగా.